వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి కాకర్ల సురేష్ గారి నాయకత్వం.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు వింజమూరులో పాత బస్ స్టాండ్లో వీధి వీధిలో కూడా తిరుగుతూ, గడప గడపకు తిరుగుతూ సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా ఏమేం చేశామో ఆ భాగంగా ప్రజలకందరికీ కూడా వివరిస్తున్నాము. ప్రజల నుంచి వినూత్నమైన స్పందన వస్తూ ఉంది. సో అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లో నోట్లో తిరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోలేకుండా ఉన్నారు. అందరూ కూడా మమ్మల్ని ఎంతో సంతోషంగా ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలు వీళ్ళు పడిన కష్టాలు, నలిగిపోయిన విధానం కానీ అధికారులు కావచ్చు, లేకుంటే ప్రజలు వైసీపీ నాయకులు చేసిన దందాలు కావచ్చు, వాళ్ళ యొక్క ఇబ్బంది పెట్టిన విధానం కావచ్చు, అవన్నిటిని కూడా ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, మాకు ఎటువంటి దాడులు లేవు, ఎటువంటి ప్రభుత్వం మీద సానుకూలంగా ఉంది. సంక్షేమ పథకాల మీద అయితే విపరీతంగా చెప్తున్నారు. సో 3000 నుంచి 4000 పెంచడం పెన్షన్ కావచ్చు, లేకుంటే తల్లికి వందనం అనేది ఒక మార్వలెస్, ఒక ట్రెండ్ సెట్టర్ లాగా తెలుగు రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ట్రెండ్ సెట్టర్ అయిపోయింది. ఎందుకంటే ఆనాడు వైసీపీ ప్రభుత్వము ఎంతమంది ఉన్నా కూడా అందరికీ తల్లికి వందనం ఇస్తానని చెప్పి మాట చెప్పి మాట తప్పేసి ఒక్కరికి మాత్రమే ఇచ్చాడు. అంటే ఒక్కరు మాత్రమే చదువుకుందని అర్హులా అని ఆ రోజు ప్రశ్నించాం. ఆనాడు లోకేష్ బాబు గారు తన పాదయాత్రలో, సుదీర్ఘ పాదయాత్రలో హామీ ఇచ్చాడు. ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళందరికీ కూడా చదివేదానికి అవకాశం నేను ఇస్తాను, చదివిపిస్తాను, అది నాది బాధ్యత అని తీసుకున్నాడు. ఆ బాధ్యత ప్రకారము సంవత్సర కాలంలోనే 10,000 కోట్ల రూపాయలు ఒకేసారి రిలీజ్ చేసి ఒక చరిత్ర సృష్టించి అందరి రాష్ట్రంలో ఉండే అందరి తల్లుల యొక్క ముఖంలో ఆనందం చూసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వము. అది నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి యొక్క సారథ్యంలో సాధ్యమైందని చెప్పి తెలియజేసుకుంటాం.
Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.